ఈవీఎంల పనితీరు మీద సవా లక్ష సందేహాలు, కోట్ల కొద్దీ అనుమానాలు. అసలు ఈవీఎంలే వద్దు అనేటువంటి డిమాండ్ దేశవ్యాప్తంగా వినిపిస్తుంది. సాధారణ ఎన్నికల్లో ఈవీఎంల కారణంగానే వాటిని మ్యానిపులేట్ చేసి ఫలితాలు సాధిస్తున్నారు అంటూ ఓడిపోయిన పార్టీలన్నీ విమర్శిస్తూ వస్తున్నాయి. అదే సమయంలో ఈవీఎంల్లో ఉన్నటువంటి ఓట్లతో పాటుగా వీవీప్యాట్ల ఓట్లు కూడా లెక్కించాలి అంటూ కొందరు డిమాండ్ చేస్తున్నప్పటికీ దానికి ఎన్నికల కమిషన్ ససేమిరా అంటుంది. సుప్రీంకోర్టు కూడా ఎన్నికల కమిషన్ మాటనే అంగీకరిస్తుంది. దీంతో వీవీప్యాట్ల లెక్కింపు జరగకపోవడంతో ఈవీఎంల మీద సందేహాలు అలాగే ఉండిపోతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా మొన్నటి సాధారణ ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాల మీద విపక్ష వైఎస్ఆర్సీపీ తీవ్రమైనటువంటి సందేహాలను వ్యక్తం చేసింది. వైఎస్ఆర్సీపీకి చెందిన శ్రేణులైతే ఇది ఈవీఎం ప్రభుత్వం అంటూ ఎద్దేవా చేయడం కూడా మొదలెట్టారు. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఈవీఎంలతో నిర్వహించాలి అని చంద్రబాబు ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. దానికి తగ్గట్టుగా ఈవీఎంలతోనే స్థానిక ఎన్నికలు అంటూ రాష్ట్ర ఎన్నికల సంఘం బాధ్యతలు చూస్తున్నటువంటి ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని ఇలాంటి ప్రకటన చేశారు. చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఒకవైపేమో దేశమంతా జనరల్ ఎన్నికలు కూడా బ్యాలెట్ పేపర్లతో నిర్వహించాలి అని చాలామందే డిమాండ్ చేస్తున్నారు. బ్యాలెట్ పేపర్లతో ఎన్నికలు నిర్వహిస్తే మాత్రమే పారదర్శకత ఉంటుంది అంటూ చెబుతున్నారు. అలాంటి సమయంలో ఇప్పుడు ఇక సాధారణ ఎన్నికలే కాదు, స్థానిక ఎన్నికలు కూడా ఈవీఎంలతోనే నిర్వహించాలి అని చంద్రబాబు ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఆసక్తికరంగా కనిపిస్తున్నాయి. మరి ఇది సాధ్యమేనా? ఆచరణలో ఇట్లా నడుస్తుందా? ఎందుకంటే సాధారణ ఎన్నికలంటే ఈవీఎంల మీద కొన్ని పార్టీల గుర్తులుంటాయి, ఆయా పార్టీల గుర్తుల కన్నా అనుగుణంగా ఈవీఎంలు సిద్ధం చేస్తారు. కానీ స్థానిక ఎన్నికల్లో అనేక మంది ఇండిపెండెంట్లు ఉంటారు, పార్టీ రహితంగా ఎన్నికలు జరుగుతూ జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు అనేక రకాల గుర్తులు చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ ఈవీఎంలతో సాధ్యమేనా? ఈవీఎంల మీద ట్యాంపరింగ్ చేసేదానికి అవకాశం ఉందంటూ ఎలాన్ మస్క్ లాంటి వాళ్ళు కూడా చెప్తున్నటువంటి తరుణంలో ఇప్పుడు స్థానిక ఎన్నికలు కూడా ఈవీఎంలతో వస్తే ఇంకెక్కడి పారదర్శకత? దేశమంతా ఈవీఎంలకు వ్యతిరేకంగా ఉద్యమిస్తాం అంటూ విపక్ష కాంగ్రెస్ పార్టీ ఇటీవల అహ్మదాబాద్లో జరిగినటువంటి ఏఐసిసి మీటింగ్లో కూడా ప్రకటించింది. ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ పేపర్లతోనే ఎన్నికలు నిర్వహించండి అంటూ జగన్మోహన్ రెడ్డి కూడా కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాస్తున్నారు. సాధారణ ఎన్నికల్లోనే ఈవీఎంలు వద్దంటుంటే స్థానిక ఎన్నికల్లో ఈవీఎంలు ప్రవేశపెడతాం, ఈవీఎంలతోనే సర్పంచ్ ఎన్నికలు, మండల పరిషత్, జిల్లా పరిషత్ ఎన్నికలు కూడా నిర్వహిస్తాం అంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రయత్నం అత్యంత ఆసక్తికరంగా మారుతుంది. అనేక రకాల విమర్శలకు కారణం కాబోతుంది. రాజకీయంగా ఇది ప్రకంపనలు పుట్టించే విషయంగా పరిగణించే పరిణమించే అవకాశం కూడా ఉంది.